మీరు కూడా అక్కడ వెనకుండే వాళ్ళు ఇట్లా వస్తే బాగుంటుంది. మీరు వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు వస్తే బాగుంటుంది. దయచేసి వెనకున్నటువంటి వాళ్ళంతా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నా. డయాస్ వెనకున్నటువంటి వాళ్ళని అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నా. రాజారెడ్డి అన్న ముందుకు తీసుకోండి అందరినీ, మన వాళ్ళు దగ్గరుండి ముందుకు పంపించండి అందరినీ. అందరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుతున్నా. దయచేసి అందరు కూడా ముందుకు రమ్మని చెప్పేసి కోరుతున్నాను. ముందుకు రండి. వెనకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇది మన కార్యక్రమం. ఎన్నికల సమరం మొదలైనటువంటి పరిస్థితుల్లో మీరు వెనక వైపునుంటే ఎన్నికలు సమరానికి సిద్ధం కాదనేసి మీరు ముందుకు వస్తేనే మనం సిద్ధమని చెప్పేసి మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. వెనకుండేటువంటి వాళ్ళందరూ ముందుకు రమ్మంటున్నా. వెనకున్నటువంటి వాళ్ళు ముందుకు రండి. అట్లే కొంచెం కిందికి పొమ్మండండి. వెనకుండే వాళ్ళని ముందుకు పంపించండి అందరినీ. మీరు కూడా వెనకుండే వాళ్ళంతా ముందుకు వచ్చేయండి. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమర శంఖారవం పూరించిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధినేత, మనందరి ఆరాధ్య దైవం పెద్దలు నారా chandrababu నాయుడు గారు మొదలుపెట్టినటువంటి prajagalam కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మన కదిరి నియోజకవర్గానికి విచ్చేసి మన అందరి గురించి ఉద్దేశించి మాట్లాడడానికి, స్థానికంగా ఉన్నటువంటి మన సమస్యల గురించి, భవిష్యత్తులో తీసుకుపోయేటువంటి చర్యల గురించి తెలియజెప్పడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, ఈ దేశంలోనే అత్యున్నత శిఖరాలను అందిపుచ్చుకున్నటువంటి నాయకత్వం ఉన్నటువంటి నాయకులు నారా chandrababu నాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంటు మాజీ పార్లమెంట్ సభ్యులు, అదే రకంగా హిందూపూర్ సత్యసాయి జిల్లా అధ్యక్షులు, మాజీ టీటీడీ బోర్డు మెంబర్ అయినటువంటి పెద్దలు గౌరవనీయులు బీకే పార్థసారథన్న గారికి, అదేవిధంగా వేదిక